సో ఇప్పుడు Angiogram అంటే చేతి నుంచి చిన్న ట్యూబ్ పెడతాము, రైట్ హ్యాండ్కి యూజువలీ చిన్న ట్యూబ్ వేసి ఆ ట్యూబ్లో నుంచి చిన్న కెథెటర్ హార్ట్ వరకు పంపిస్తాం. పంపించి దీన్ని గైడింగ్ కెథెటర్ అంటాము, డయాగ్నోస్టిక్ కెథెటర్ అంటాము. ఈ కెథెటర్ పంపించి గుండె రక్తనాళాల్లో కాంట్రాస్ట్ అన్న ప పదార్థం ఇస్తాం. ఈ కాంట్రాస్ట్ అన్నది మనకి fluoroscopy or something like X-ray, దీంట్లో మనకి క్లియర్గా తెలుస్తుంది. కాంట్రాస్ట్ ఇచ్చినప్పుడు గుండె రక్తనాళాలు ఒపేసిఫై అయ్యి గుండె రక్తనాళాల్లో మరి కొవ్వు ఎక్కడుంది, హార్ట్ గుండె రక్తనాళాల్లో నారోయింగ్ ఏమన్నా ఉందా అన్నది తెలుస్తుంది. So any blockage which is more than seventy percent is important. మరి బ్లాకేజ్ పర్సంటేజ్ ఎంత ఉంది, థర్టీ పర్సెంట్ ఉందా, ఫార్టీ పర్సెంట్ ఉందా, సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నది మనకి యాంజియోగ్రామ్లో తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే Angiogram ఎప్పుడు చేసుకోవాలి, మరి అందరికీ చేయాలా ఏంటి అన్నది క్వశ్చన్ వస్తుంది. అవసరం ఉన్నా లేకున్నా Angiogram చేశారు డాక్టర్ గారు అని కూడా చాలామంది వస్తారు. సో ఇప్పుడు Angiogram ఏంటంటే మనకి మెయిన్లీ సిమ్టమ్స్ చూసుకుంటాం. Angiogram యొక్క రికమెండేషన్స్ ఏంటంటే అన్స్టేబుల్ యాంజైనా, ఛాతి మధ్య భాగంలో నొప్పి సివియర్గా వచ్చినప్పుడు there are వేరే వేరియస్ టైప్స్. అన్స్టేబుల్ యాంజైనా అంటాము, హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ ఉన్నప్పుడు కూడా Angiogram చేస్తాము, అన్స్టేబుల్ యాంజైనాలో Angiogram చేస్తాము, ఎన్స్టెమీ అంటాం. These are various types of heart attack అనేది ఫైనల్ ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అనేది మేజర్ హార్ట్ అటాక్, దీంట్లో నాన్ ఎస్టీ ఎలివేటెడ్ ఎంఐ అని ఉంటుంది, ఎలివేషన్ ఎంఐ అని ఉంటుంది, అన్స్టేబుల్ యాంజైనా అని ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో మనము Angiogram అనేది చేసుకోవడం జరుగుతుంది. మరి దానికి సిమ్టమ్స్ ఏంటి అంటే ఛాతి మధ్య భాగంలో నొప్పి, కాస్త దూరం నడవగానే నొప్పి రావడాన్ని యాంజైనా అంటాం. ఈ యాంజైనా అన్నది లాస్ట్ త్రీ డేస్లో కానీ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో, ఇప్పుడు డైలీ టూ కిలోమీటర్స్ నడిచే వాళ్ళు ఈరోజు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కే నొప్పి వచ్చింది, వన్ కిలోమీటర్కే నొప్పి వచ్చింది, నిన్న వన్ కిలోమీటర్ నడిచారు, మళ్ళీ ఇవాళ five hundred kilometres five hundred మీటర్స్కే five hundred మీటర్స్కే నొప్పి వస్తుంది. Angina on exertion, recent onset angina on exertion అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన నొప్పి, మధ్య భాగంలో వచ్చిన ఛాతి నొప్పి which is lasting at least ten to twenty minutes and తక్కువ డిస్టెన్సెస్లో కాస్త దూరం నడవగానే వచ్చే నొప్పి, ఇలాంటివన్నీ there are certain symptoms. And ఈసీజీలో మార్పులు ఉండడము, హార్ట్ పంపింగ్ టూ డీ ఎకోలో వేరియేషన్ ఉండడము, or heart attack if you are in the middle of heart attack, ఈ ఛాతి నొప్పి అన్నది హార్ట్ అటాక్గా నిర్ధారించినప్పుడు ఇలాంటి కండిషన్స్లో Angiogram చేసుకోవడం మ్యాండేటరీ అండి. యాంజియోగ్రామ్లో మనకి బ్లాకేజెస్ ఎక్కడున్నాయి, ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి గుండె రక్తనాళాల్లో అన్నది క్లియర్గా తెలుస్తుంది.